BRS పై కాంగ్రెస్ సీనియర్ నేత Adanki Dayakar విమర్శలు గుప్పించారు. కొత్త ప్రభుత్వంపై KTR టీం అసహనం కనిపిస్తోందన్నారు. ఆధారాలు లేని ఆరోపణలు చేస్తున్నారని ఫైర్ అయ్యారు. అక్కసుతో ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారని అన్నారు. 6 గ్యారంటీలపై బీఆర్ఎస్ సోషల్ మీడియా తప్పుడు ప్రచారం చేస్తోందని ఆరోపించారు. విమర్శలు నిర్మాణాత్మకంగా ఉంటే హర్షిస్తామని, ప్రజలు అన్నీ గమనిస్తున్నారని మండిపడ్డారు.
కొత్త ప్రభుత్వంపై బీఆర్ఎస్ మిత్రులకు, ముఖ్యంగా మిత్రుడు KTR టీంకు అసహనం కనబడుతున్నది. చాలామంది KTR గారితో పాటు శ్రవణ్ గారు, సుమన్ గారు చేస్తున్న విమర్శల్ని చూస్తే కొంత ఫ్రస్ట్రేషన్ కనపడుతున్నది వాళ్ళ కామెంట్స్ లో. ఇప్పటికిప్పుడే ప్రభుత్వం అన్ని సమస్యలు పరిష్కరించాలి ఈ క్షణానికి అన్నట్టుగా వాళ్ళ ఆతృత చూస్తే ఒకంత నవ్వు వస్తున్నది. ప్రతిపక్షంగా మీరు నిర్మాణాత్మకంగా ఉండాల్సిన స్థితి నుంచి ఎందుకు ఈరోజు దిగజారుతుండ్రో ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. కాంగ్రెస్ పార్టీ పట్ల, కాంగ్రెస్ ప్రభుత్వం పట్ల వ్యతిరేకత రావాలనే ఒక దురుద్దేశంతో వాళ్ళు, వాళ్ళ సోషల్ మీడియా, వాళ్ళ ఎవరైతే నాయకులు ఉంటారో వాళ్ళందరూ చేస్తున్న కామెంట్స్ అంతా కూడా ప్రజలు